నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు 3 కేజీల టమాటోలతో పక్కా కొలతలతో టమాటో పచ్చడిని ఎండతో పని లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఈ వీడియోలో నేను మీకు కేజీ కొలతలు చెప్తాను, అలానే కప్ మెజర్మెంట్స్తో కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఈ ప్రాసెస్లో ఎక్కువ కష్టపడకుండా చాలా చాలా ఈజీగా మంచి టొమాటో పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా నిల్వ అవుతుందండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ నేను ఒక 3 కేజీల దాకా కూడా టొమాటోలు తీసుకున్నానండి. టొమాటోల్ని మనం ఎంచుకున్నప్పుడు టొమాటోలు ఇలా ఎర్రగా పండి ఉండాలి, అలానే గట్టిగా కూడా ఉండాలి. మెత్తగా ఉంటే కనుక టొమాటో పచ్చడి చాలా తొందరగా పాడైపోతుంది అనమాట. ఈ టొమాటోల్ని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఆరిపోయిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. అదేవిధంగా మనం యూజ్ చేసే నైఫ్ కానీ, లేదంటే చాపింగ్ బోర్డ్ కానీ, లేదంటే కత్తిపీట ఏదైనా కూడా తడి లేకుండా చూసుకోండి. ఈ పచ్చడికి ఇవనే కాదు, యూజ్ చేసే బౌల్స్, ప్లేట్లు, స్పూన్లు, మన చేతులు ఏవి కూడా తడి అనేది ఉండకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది నిల్వ అవుతుందన్నమాట. చూపిస్తున్న విధంగా టొమాటోలన్నింటినీ కూడా తీసుకుని వాటికున్న బొడ్డులన్నింటినీ కూడా రిమూవ్ చేసేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకుంటే ఇవి మగ్గడానికి ఎక్కువ టైం పడుతుంది, చిన్నవైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కొంచెం అటు ఇటు కాకుండా మనం మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా టొమాటోలు అన్నిటిని కూడా ఇలా ముక్కలా కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. నేను మీకు ముందుగా చెప్పినట్టు వీటిని కప్ మెజర్మెంట్స్లో కూడా చెప్తానన్నాను కదండి. మీ దగ్గర మెజరింగ్ కప్ లేకపోయినా పర్వాలేదు, ఇంట్లో ఉన్న ఏదైనా బౌల్తో కూడా మీరు ఇలా కొలుచుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా వేసుకుని మనం టొమాటో పచ్చడిని చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కప్ తీసుకున్నాను కదండి, దీంతో నాకు 16 కప్పులు అయ్యాయి. ముక్కలనే కాదు, జ్యూస్ని కూడా కొలుచుకోవాలి మనం. అలానే ఇక్కడ నేను 300 గ్రాముల దాకా కూడా చింతపండుని తీసుకున్నానండి. ఈ చింతపండుల్లో ఉన్న ఇలాంటి పీచులు, గింజలు లాంటివి రిమూవ్ చేసేసుకోండి. అదే గనక కప్స్లో చెప్పాలనుకుంటే 3 కప్పుల దాకా కూడా ఉందండి చింతపండు. గట్టిగా నొక్కకుండా ఇలా పై పైన మాత్రమే వేసుకుని కొలుచుకున్నాను, నాకు 3 కప్పులు వచ్చాయి. ఇప్పుడు ఉప్పు చెప్తున్నానండి. ఉప్పు కూడా మనం 300 గ్రాముల దాకా కూడా తీసుకోవాలి. అలానే కప్స్లో చెప్పాలనుకుంటే కనుక ఇలా కప్పుకి కొంచెం పై వరకు కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు, అలానే చింతపండు, కొలుసు పెట్టుకున్న ఉప్పు అంతా కూడా ఒక కడాయిలోకి వేసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ఇవన్నీ కూడా అటు ఇటు కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఫస్ట్లో హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఇది కన్సిస్టెన్సీ దగ్గర పడుతుంది అనిపించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోండి. కలపకపోతే ఇది అంటుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వస్తే సరిపోతుంది. వాటర్ ఇలా కాకుండా అలానే మరీ థిక్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉంటే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ని కట్టేసుకుని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి.
ఆ తర్వాత కారాన్ని చూపిస్తున్నానండి. కారం కూడా 300 గ్రాములు తీసుకోవాలి. అదే కప్స్లో చెప్పాలంటే 2.5 కప్పుల దాకా కూడా అవుతుంది. ఉప్పు కారం బరువులో రెండు కూడా ఈక్వల్గా ఉన్నప్పటికీ కూడా ఇవి కప్స్లో చెప్పాలంటే ఉప్పు కన్నా కారం డబుల్ కన్నా కొంచెం ఎక్కువే ఉంటుందండి. ఇక్కడ నేను యూజ్ చేసింది పచ్చడి కారం. దీన్ని పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని కప్పున్నర దాకా కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 15 పెద్ద వెల్లుల్లిని తీసుకుని ఇలా పీల్ చేసుకుని పెట్టుకున్నాను అండి. వెల్లుల్లిపాయలు తొక్క వలచక ముందు 250 గ్రాములండి. తొక్కలు తీసిన తర్వాత 170 గ్రాములు అయ్యిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉప్పు, చింతపండు, టమాటో పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలన్నింటినీ కూడా వేసుకుని, అలానే ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకుని, ఈ చింతపండు, టమాటో, ఉప్పు మిశ్రమం ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుని, అలానే కొలిచి పెట్టుకున్న కారాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుని, నూనె కానీ లేదంటే నీళ్లు చుక్కలు కానీ ఏమీ తగలకుండా వీటిని అన్నిటిని కూడా మెత్తగా అయ్యేంత వరకు, అంటే ఈ విధంగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. కొంచెం మిక్సీ ఇబ్బంది పడుతుంది అనిపిస్తుంటే తక్కువ క్వాంటిటీ వేసుకుంటూ వీటిని అన్నిటిని కూడా ఇలా ఈ విధంగానే గ్రైండ్ చేసేసుకోండి. మనం వెల్లుల్లిపాయలన్నీ కూడా ఒకటే వాయిలో వేసేసాం కాబట్టి నెక్స్ట్ వాయ కారం అలానే ఈ టొమాటో చింతపండు మిశ్రమం అన్నిటిని కూడా వేసుకుని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకుని అంతా కూడా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి 9 టీ స్పూన్ల దాకా కూడా ఆవాల్ని వేసుకోండి. ఇవి 40 గ్రాముల దాకా కూడా ఉంటాయండి. అలానే 3 టీ స్పూన్ల దాకా కూడా మెంతులు వేసుకోండి. ఇవి 15 గ్రాముల దాకా కూడా ఉంటాయి. ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత ఒక 3 టీ స్పూన్ల దాకా కూడా జీలకర్రని వేసుకోండి. ఇవి 10 గ్రాముల దాకా కూడా ఉంటాయండి. ఇవన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. మెంతులు కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చినాయంటే చాలు, మిగతావన్నీ కూడా వేగిపోతాయండి. వెంటనే స్టవ్ని కట్టేసుకుని వీటిని పక్కకు తీసేసుకోండి. ఆ తర్వాత అదే కడాయిలోకి 1 లీటర్ దాకా కూడా వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి. ఇవి 4 కప్పుల దాకా కూడా ఉంటాయండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక 8 టీ స్పూన్ల దాకా కూడా ఆవాల్ని వేసుకోండి. ఇవి 35 గ్రాముల దాకా కూడా ఉంటాయండి. అలానే ఒక 8 టీ స్పూన్ల దాకా కూడా శనగపప్పు, ఇది 50 గ్రాములు ఉంటుంది. 5 టీ స్పూన్ల దాకా కూడా మినపప్పు, ఇది 30 గ్రాములు ఉంటుంది. ఒక 45 దాకా కూడా వెల్లుల్ని వేసుకోండి. ఇవి 50 గ్రాములు ఉంటాయి. 15 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకున్న తర్వాత మాత్రమే దీంట్లోకి వేసుకోవాలి. ఇవి 12 గ్రాములు ఉంటాయండి. అలానే 6 టీ స్పూన్ల దాకా కూడా జీలకర్రను వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత వీటిలన్నిటిని కూడా బాగా వేయించేసుకోండి. హై ఫ్లేమ్ లో పెడితే త్వరగానే వేగిపోతుంది కానీ లోపల వరకు వేగదు కాబట్టి కొంచెం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఇవి సగం వరకు కూడా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 20 దాకా కూడా ఎండుమిర్చిని వేసుకుని అన్నీ కూడా బాగా వేయించుకోండి. ఈ ఎండుమిర్చి 20 గ్రాముల దాకా కూడా ఉంటుంది అండి. అన్నీ కూడా బాగా వేగిపోవాలి. పైనున్న ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇలా ఈ రంగు వచ్చిన తర్వాత అదేవిధంగా అడుగునున్న పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా బాగా వేగిందంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగిపోయినట్టు.
ఇప్పుడు వెంటనే దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తం అంతా కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కూడా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకుని ఈ పచ్చడిని 2 నిమిషాల పాటు ఇలా నూనెలో మగ్గనివ్వండి. ఏదైనా తేమ ఉంటే అది కూడా పోతుంది అండి. ఇలా కలుపుతున్నప్పుడు నూనె ఎక్కువైపోయింది అని అనిపిస్తుంది, కానీ ఇదంతా కలిసేటప్పటికి పర్ఫెక్ట్గా నూనె అనేది సరిపోతుంది. పచ్చడి నిల్వ ఆగాలంటే నూనె, ఉప్పు, కారం, పులుపు అన్నీ సమానంగా ఉంటే మాత్రమే ఈ పచ్చడి అనేది నిల్వ అవుతుందన్న విషయం మర్చిపోకండి. ఈ విధంగా అంతా కూడా కలిసేంత వరకు కలుపుకుని 2 నిమిషాల పాటు అలా మగ్గనిచ్చుకుని ఆ తర్వాత స్టవ్ని కట్టేసుకుని దీన్ని పక్కకు తీసేసుకుని ఇది పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర పిండిని అంతా కూడా దీంట్లోకి వేసుకుని మరొక్కసారి అంతా కూడా కలిసేలా కలిపేసుకోండి. దీంట్లో ఆవపిండి ఉంటుంది కాబట్టి ఈ పచ్చడి వేడిగా ఉన్నప్పుడు దీంట్లోకి వేసేస్తే ఒక్కొక్కసారి పచ్చడి చేదుగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్న విషయం మర్చిపోకండి. అంతా కూడా కలిసేంత వరకు కలిపేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు కూడా నిల్వ అవుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.